హలో నమస్తే, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే ఉప్మా. చాలామంది ఇష్టపడతారు కదా ఉప్మా అంటే, కానీ నేను చేసినట్టు చేసి ఒకసారి మీరు తినండి, మర్చిపోలేని ఉప్మా అయితే మీరు తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ కావాలని అమ్మ చేత చేయించుకొని తినే ఉప్మా నేను మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కప్పు సుజీని తీసుకోండి, బొంబాయి రవ్వని తీసుకొని ఈ విధంగా వేయించండి. దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా వేయించుకోండి. మరీ మాడకొట్టద్దండి, లైట్గా వేయించుకొని మనమైతే దీన్ని ఒక సైడ్కి పెట్టేద్దాము. ఉప్మాని కొంతమంది ఇష్టపడతారండి, కొంతమంది ఇష్టపడరు. కానీ ఇష్టపడిన వాళ్ళ కోసం అయితే ఈ విధంగా మీరు చేసి పెట్టండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఏదైనా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఉప్మాలు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది జనం వచ్చినా మీకు టైం లేకపోయినా ఉప్మా ఎక్కువగా మనం చేసుకుంటూ ఉంటాం. కానీ ఉప్మా టేస్ట్ వేరే ఉంటుందండి. అది ఎలా చేయాలి అనేది మనం తెలుసుకొని చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దాన్ని మీరు ఉప్మాని అయితే ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నాం కదండి. ఇదిగో దాంట్లో జీలకర్ర కూడా ఆల్రెడీ మనం వేసేసాం. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకోండి, దాంట్లో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఉప్మాలో. లేదు మాకు నెయ్యి అక్కర్లేదండి మేము తినమంటే మీరు మామూలుగా ఆయిల్ వేసేసుకోండి, పల్లి ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్. ఎంత వేస్తారు ఆయిల్ అంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని కొంచెం మినపప్పు వేసుకోండి, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, శనగపప్పు, కొంచెం ఆవాలు. ఈ విధంగా తాలింపు అయితే పెట్టుకోండి. జీడిపప్పులు ఏమైనా వేసుకోదలుచుకుంటే జీడిపప్పు, నేనైతే జీడిపప్పు వేస్తున్నాను. ఒక పది పదిహేను వరకు జీడిపప్పులు అయితే వేసుకున్నాను. అల్లం ఉంటుంది కదా, అల్లం తురిమి వేసానండి. ముక్కలు కూడా నోటికి తగలకుండా అల్లాన్ని ఒక అంగుళం అల్లాన్ని తురిమి వేసాను. పచ్చిమిరకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. దీంట్లో కారం ఏంటంటే పచ్చిమిర్చి కారం మాత్రమే. ఇంకొంచెం మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే మాత్రం ఒక ఇంకొక రెండు ఎక్స్ట్రా వేసుకోండి. కారం తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఒకటి తగ్గించేసుకోండి. నేనైతే మూడు పచ్చిమిరకాయల వరకు కూడా వేసానండి. ఒక కప్పు సూజీకి, కప్పు అంటే అది పావు కిలో పావు ఉంటుందండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడైతే మాత్రం మనం వేయించుకుంటున్నాం కదా. ఇదిగోండి ఈ విధంగా అయితే మీరు వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ వరకు వేయించుకున్న తర్వాత పాలు ఒక కప్పు పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సూజీ తీసుకున్నామో అదే కప్పుతో అయితే పాలు ఒక కప్పు, మూడు కప్పులు వాటర్ తీసుకోండి. మొత్తం కలిపి నాలుగు కప్పులు పోయాలన్నమాట. పాలు వేయటం వల్ల టేస్టీగా ఉంటుందండి, మీరు ఇంకా మర్చిపోలేరు ఈ ఉప్మాని, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించే ఉప్మాని మీరు చూస్తున్నారు ఇప్పుడు. తప్పకుండా అయితే మాత్రం ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. మిల్క్ పోస్తే చాలా బాగుంటుందండి సుజీలో. ఇప్పుడు నేనైతే త్రీ గ్లాసెస్ పోసానండి వాటర్. సాల్ట్ వేయొద్దండి దాంట్లో. ఆ మిల్క్లో సాల్ట్ వేసారనుకోండి మిల్క్ బ్రేక్ అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సాల్ట్ని మీకు ఎంత సాల్ట్ కావాలో అంత రవ్వలో యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మిల్క్ని మరగనిద్దామండి. ఉప్మాని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఉప్మాని మనం పొడి పొడి ఉప్మా చేసుకోవచ్చు, పసుపు వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. చాలా రకాల ఉప్మాని మనం ఈ సుజీని ఉప్మాని చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. దాంట్లో ఇదొక పద్ధతి, అందరూ తినే పద్ధతి, టేస్టీ పద్ధతి అన్నమాట. ఇదిగోండి మనకైతే మిల్క్ మరుగుతున్నాయి. పక్కనైతే సుజీ వేగి మనం పక్కన పెట్టుకున్నాం ఒక సైడ్కి వేయించి. ఇప్పుడు ఈ సుజీని మరిగిన మిల్క్లో అయితే పోసేద్దామండి. కొంచెం వీడియో ఇదిగోండి వీడియో స్కిప్ అయిందండి, దానివల్ల మీకు వేసి కలపటం అనేది నేను చూపించట్లేదు, వేయటం చూపించట్లేదు. వేసేసానండి. ఇప్పుడు చూడండి, వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే తిప్పుకోండి. మీకు ఇంక గడ్డలు కట్టే ఛాన్స్ అయితే ఉండదండి మనకి, ఎందుకంటే పోసేటప్పుడే జల్లులాగా పోసాను నేను, దానివల్ల గడ్డలు అయితే కట్టదు. ఈ విధంగా అయితే మనం ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఈ విధంగా టేస్టీ టేస్టీగా ఇది ఆ ఉడికినప్పుడే దాని టేస్ట్ అండి. అలా ఉడికినప్పుడే మీకు ఉప్మా టేస్ట్ తెలుస్తుంది. రవ్వ ఉడకకుండా పొడి పొడిగా చేసుకునే దాంట్లో అంత టేస్ట్ ఉండదు కానండి, ఇట్లా బాగా ఉడికినప్పుడే దాంట్లో అదిరిపోయే టేస్ట్ అయితే మీకు వస్తుందండి. ఇంకా మర్చిపోలేరు ఉప్మా మీరు తిన్నారంటే. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే ఉప్మా అండి ఇది. తప్పకుండా మీకు నచ్చినట్లయితే మాత్రం మీరు ఒకసారి అయితే try చేయండి. try చేయగల ఉప్మా అండి ఇది. చూసారు కదా ఎంత బాగుంది. ఒకసారి మూత పెడదామండి, ఒక్క నిమిషం అలా మూత పెట్టి అలా తీసేసి ఇప్పుడు ఇదిగో చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం ప్లేట్లోకి. వేడి వేడి ఉప్మా తింటే బాగుంటుంది, అదే చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. మీరు ఎట్లా తిన్నా కూడా ఈ ఉప్మా బాగుంటుందండి. చూసారు కదా, అయిపోయింది ఉప్మా. ఇంకా మనం ఇంక దీన్ని అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. దీంట్లో మీరు చట్నీ వేసుకున్నా పర్వాలేదండి, లేదా మీరు షుగర్ వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదు ఉట్టి తిన్నా కూడా మనం కారం వేసాం, కారం ఉప్పు అన్నీ వేసాం కాబట్టి మనకి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ ఉప్మాని మీరు కూడా అయితే తయారు చేసుకోండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే ప్రతి ఒక్క వీడియో నేను పెట్టిన వీడియో మీకు అప్డేట్కి అయితే మీకు వస్తుందండి, చూడవచ్చు. అనేక రకమైన వీడియోస్ పెడుతూ ఉంటాను నేను, మంచి మంచి వెజ్ నాన్ వెజ్ ఇలా పెడుతూ ఉంటాను. తప్పకుండా అయితే మీరు పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూడండి సూపర్ టేస్ట్గా ఉంది కదా. దీంట్లో షుగర్ వేసుకోవచ్చు, లేదా అలాగే తినచ్చు. జీడిపప్పులు అన్నీ ఉన్నాయి కదా. ఇదిగోండి ఇంకా చూసారు కదా, ఇంకా తినేయచ్చండి. వేడి వేడిది ఇంత కూడా ఒకళ్ళు తినే ఛాన్సెస్ ఉందండి, అంత టేస్ట్గా ఉంటుంది. Thank you watching అండి. Thank you watching my video. Bye bye. రేపైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. అంతవరకు కూడా మరి మనకి సెలవు.